మరికొద్ది గంటల్లో టీపీసీసీ నూతన చీఫ్ గా మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు స్వీకరించనున్నారు. మధ్యాహ్నం 2 గంటలకు ఆయన బాధ్యతలు స్వీకరించనున్నారు. హైదర్గూడ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో కుటుంబ సమేతంగా ప్రత్యేక పూజలు నిర్వహించనున్న మహేష్ కుమార్ గౌడ్ కాసేపట్లో గన్ పార్క్ నుంచి గాంధీ భవన్ వరకు భారీ ర్యాలీ నిర్వహించేందుకు సిద్ధమయ్యారు. గాంధీ భవన్లో పీసీసీ చీఫ్ బాధ్యతలను మహేష్ కుమార్ గౌడ్ కు మాజీ పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి అప్పగించనున్నారు. అనంతరం గాంధీ భవన్లో బహిరంగ సభను నిర్వహించనున్నారు. ఏఐసీసీ వ్యవహారాల incharge Deepa Das Munshi, deputy CM Bhatti, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ కార్యవర్గ సభ్యులు హాజరు కానున్నారు. ఇప్పటికే గాంధీ భవన్లో ఏర్పాట్లు పూర్తయ్యాయి. గాంధీ భవన్తో పాటు నగరంలో పెద్ద ఎత్తున పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ కటౌట్స్ వెలిశాయి. ఇదిలా ఉంటే గాంధీ భవన్లో నూతన టీపీసీసీ చీఫ్ గా బాధ్యతలు స్వీకరించబోతున్న మహేష్ కుమార్ గౌడ్ చాంబర్ ని సిద్ధం చేశారు. చాంబర్లో మహేష్ కుమార్ గౌడ్ తో పాటు సీఎం రేవంత్ రెడ్డి కూడా కూర్చోనున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగేంద్ర మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. నాగేంద్ర, చెప్పండి, మరి కాసేపట్లో టీపీసీసీ చీఫ్ గా ఆ బాధ్యతలు స్వీకరించనున్నారు మహేష్ కుమార్ గౌడ్. దీనికి సంబంధించి ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, అప్డేట్స్ ఏంటి?
మహేష్ కుమార్ గౌడ్ అన్న ఈరోజు పిసిసి అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న ఈ శుభ సందర్భంలో మరి రాష్ట్ర నలుమూల నుంచి విచ్చేసినటువంటి మీ అందరికీ మహేష్ కుమార్ గౌడ్ అన్న తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం.
Thank you Yamini. మరికొద్ది గంటల్లోనే తెలంగాణ నాలుగవ పిసిసి అధ్యక్షులుగా మహేష్ కుమార్ గౌడ్ గాంధీ భవన్లో పదవి బాధ్యతలు స్వీకరించబోతున్నారు. ఇప్పటికే ఆయన నివాసం నుండి, నార్సింగ్లో ఉన్నటువంటి ఆయన నివాసం నుండి భారీ ర్యాలీగా అసెంబ్లీ ముందున్నటువంటి గన్ పార్క్కి బయలుదేరారు. ఇప్పటికే గాంధీ భవన్లో ఆయన పదవి బాధ్యతల స్వీకరణ అనంతరం ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభకు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయి.
మరి తెలంగాణ రాష్ట్ర కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు నాగరాజన్న ఎక్కడున్నా స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఆయన అయితే ప్రస్తుతం గాంధీ భవన్కి ముఖ్యంగా మరికాసేపట్లో ఆయన గన్ పార్క్కి భారీ ర్యాలీగా చేరుకున్న తర్వాత 12 గంటల తర్వాత గన్ పార్క్లో ఆయన అమరవీరుల స్తూపం వద్ద అమరవీరులకి నివాళులర్పిస్తారు.
మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కళాకారులకు పెద్దపీట వేయడం జరిగింది. అమ్మాయిని ఇటు పంపించండి సార్.
నివాళులర్పించిన తర్వాత అక్కడి నుంచి నేరుగా దాదాపు 3 నుంచి 5 వేల మందితో కాంగ్రెస్ శ్రేణులతో భారీ ర్యాలీగా మహేష్ కుమార్ గౌడ్ గన్ పార్క్ నుంచి గాంధీ భవన్కి భారీ ర్యాలీగా చేరుకుంటారు.
తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కళలకు పెద్దపీట కట్టడం ఏమైందన్న
చేరుకున్న తర్వాత మధ్యాహ్నం 2:45 ప్రస్తుతం ఉన్నటువంటి టీపీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఆయన నుంచి మహేష్ కుమార్ గౌడ్ 2:45 బాధ్యతల్ని స్వీకరిస్తారు.
సార్, అమ్మాయిని పంపించండి. కళలకు పెద్దపీట వేయడం జరిగింది.
అనంతరం ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఇందిరాభవన్ ముందు ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభలో పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్తో పాటు సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా మంత్రులు, అదేవిధంగా ఎంపీలతో పాటు ఎమ్మెల్సీలు, కాంగ్రెస్ ముఖ్య నాయకులంతా కూడా ఈ సభలో పాల్గొంటారు.
ఉవ్వెత్తున వేసినటువంటి ఈ తెలంగాణ ఉద్యమంలో జయ జయ తెలంగాణ అన్న పాటను ఆనాటి పాలకులు పాతర వేయడానికి ప్రయత్నం చేస్తే ఈనాటి ఈ ప్రజా ప్రభుత్వంలో జయ జయ హే తెలంగాణ పాటను జాతీయ గీతం చేసి ఇవాళ పాటకు పట్టాభిషేకం చేయడం జరిగింది.
పాల్గొని ప్రధానంగా ప్రసంగించబోతున్నారు. ప్రస్తుతం మనం చూస్తే స్టేజ్కి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయి. ప్రధానంగా ఆ స్టేజ్కి సంబంధించినటువంటి అంశంలో మంత్రులతో పాటు సీఎం, అదేవిధంగా ఏసీసీ వ్యవహారాల ఇన్ఛార్జ్ అయినటువంటి దీప్దాస్
ఆ పాట తమ్ముడు సయ్యద్ నోట.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
మున్షీతో పాటు ఎంపీలు వీళ్ళంతా కూడా స్టేజ్ మీద ఆసీనులు అయితే ఎమ్మెల్యేలు మాత్రం ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఫ్రంట్లో ఏర్పాటు చేసినటువంటి ఈ రోలో ఎమ్మెల్యేలంతా కూడా ఆసీనులు అవుతారు. భారీగా తరలి వచ్చేటటువంటి కాంగ్రెస్ శ్రేణులకు సంబంధించి బ్యాక్ సైడ్ మొత్తం అన్ని ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి కాసేపట్లో గన్ పార్క్ మహేష్ కుమార్ గౌడ్కి సంబంధించినటువంటి భారీ ర్యాలీ నార్సింగ్ నుంచి ప్రారంభమైనటువంటి ర్యాలీ గన్ పార్క్ చేరుకుంటుంది. చేరుకున్న తర్వాత అక్కడి నుంచి నేరుగా గన్ పార్క్ లో అమరవీరులకి నివాళులు అర్పించిన తర్వాత అక్కడి నుంచి గాంధీ భవన్ కి భారీ ర్యాలీగా చేరుకుంటారు. చేరుకున్న తర్వాత 2:45 ఆయన ప్రత్యేక పూజలు, ప్రత్యేకంగా మనం చూసినటువంటి గాంధీ భవన్ లో ఇప్పటికే ఆయన చాంబర్ని రెడీ చేయడం జరిగింది. ప్రస్తుతం ఆయన చాంబర్లో 2:45 ప్రత్యేక పూజలు నిర్వహించిన తర్వాత ఆయన ప్రస్తుత పిసిసి అధ్యక్షుల నుంచి మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు స్వీకరిస్తారు. స్వీకరించిన తర్వాత ఈ భారీ బహిరంగ సభలో పాల్గొని ప్రస్తుత పిసిసి అధ్యక్షులు సీఎం రేవంత్ రెడ్డితో పాటు తాజాగా బాధ్యతలు స్వీకరించేటటువంటి పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా ఏఐసిసి ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షితో పాటు పలువురు కీలకమైనటువంటి నేతలంతా కూడా ఈ సభలో ప్రసంగించబోతున్నారని చెప్పాలి. యామిని.
Right, thank you Nagendra.